హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, బందర్ రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే పెనమలూరు విలేజ్లో రెండు వందల నలభై ఐదు గజాల ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై ఐదు వెడల్పు యాభై ఐదు లోతు ఉండే స్క్వేర్ బిట్ అనమాట. ఇందులో పెంకుటిల్లు అయితే ఉందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ గజం స్థలం దాదాపుగా ముప్పై ఐదు వేల రూపాయలు ఉందండి.
ఆ.
కానీ ఇప్పుడు ఈ ఇంటితో కలిపిది కేవలం డెబ్బై లక్షల రూపాయలకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై అడుగుల రోడ్డు అండి. సో కార్ అనేది రావడానికి కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా బాగానే ఉంటుందండి. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.